హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. చాలామంది కూడా పిప్పన్న సమస్యతో బాధపడుతూ ఉంటారు. వేలకు వేలు ఖర్చు పెట్టి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ పన్ను పీకించుకున్న మళ్ళీ అది వన్ ఇయర్ టూ ఇయర్స్కి మళ్ళీ ప పిప్పన్ను మళ్ళీ పక్క పన్నుకు వస్తుందండి. ఆ పిప్పన్నులో చిన్న పురుగు, మొక్కు పురుగు ఉంటుంది కదా, ఆ పురుగులో అట్లా ఆ పురుగు మన పంటిలో ఉంటాయండి. మీరు ఎన్నిసార్లు మళ్ళీ పీకించుకున్న పురుగు లోపల ఉండడం వల్ల మళ్ళీ పక్క పన్నుకు అనేది వస్తుంది అన్నమాట. ఒక్కసారి ఈ మందు పెట్టుకొని పెట్టించుకొని ట్రై చేయండి. నేను పక్కన ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీరు ఆ మందు అడిగినట్లయితే కనుక వాళ్ళు చెప్తారు, డీటెయిల్స్ అన్నీ కంప్లీట్గా చెబుతారు. అప్పుడు వాళ్ళు మీకు అక్కడికి వెళ్తే కనుక మందు పెడతారన్నమాట. ఆ మందు మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవండి. జస్ట్ పైన పెడతారు, బొగ్గ బొగ్గ మీద పెడతారన్నమాట. ఆ బొగ్గ మీద అంటే మీకు ఎటు సైడ్ ఉంటే అటు సైడ్ బొగ్గ మీద పెడతారు. అప్పుడు కంప్లీట్గా తగ్గుతుందండి. మీకు ఇంక అసలు లైఫ్లో ఎప్పుడూ రాదండి. కాస్ట్ కూడా ఫైవ్ హండ్రెడే, అంతకు మించి ఏమీ లేదండి. అదొక నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మీరు మాట్లాడవచ్చు. తర్వాత వచ్చేటప్పటికి ఎప్పుడన్నా సరే కొంచెం పిప్పన్ను నొప్పి అనిపిస్తుంది కనుక చిన్నులపాయి కాల్చి అది ఎటు సైడ్ మీకు నొప్పి అయితే అటు సైడు మీరు పంటి కింద పెట్టుకుంటే ఆ నొప్పి అనేది కొంచెం ఉపశమనం ఉంటుందండి. మీరు కనుక మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.